మహాభారతం సులభ శైలిలో ద్రౌపది పాండవుల పరిణయం. భువన భోంతరాలాలు ప్రతిధ్వనించేటట్లు మంగళ వాయిద్యాలు మ్రోగుతుంటే ఆకాశమంత పందిరితో పురమంతటినీ కప్పించి ద్రుపద రాజేంద్రుడు ఒక శుభముహూర్తంలో సర్వబంధుమిత్ర జన సమక్షంలో పౌరులు జయ జయ ధ్వానాలు చేస్తూ ఉంటే పాండవులైదుగురికి ద్రౌపదినిచ్చి మహావైభవంతో వివాహం జరిపించాడు. దేశదేశాల నుండి ఎంతో మంది రాజులు, రాజప్రతినిధులు, అమాత్యులు అసంఖ్యాకంగా ఆ పరిణయ మహోత్సవంలో పాల్గొన్నారు. మునులు, బ్రాహ్మణోత్తములు వేలాదిగా వచ్చి ఆశీర్వదించారు. ఇంద్రుడు ధర్మవాయు అశ్వినులతో పరివారంతో ఆకాశంలో నిలిచి పుణ్యపురుషుడై ఉన్న పాండురాజుతో కలిసి ఆ వేడుకను చూశాడు. ద్వారకా పట్టణం నుండి కృష్ణుడు తల్లిదండ్రులను, భార్యలను, అన్నదమ్ములను, అనంతమైన పరివారాన్ని వెంటబెట్టుకొని వచ్చి ఆ వివాహ మహోత్సవంలో పాల్గొన్నాడు. బావలకు, చెల్లెలికి గొప్ప గొప్ప కానుకలను సమర్పించాడు. ద్రుపదుడు ధర్మజ, భీమ, అర్జున, నకుల సహదేవులకు ప్రత్యేకంగా ఎన్నెన్నో ఊళ్ళను, ధనరాశులను, అనర్ఘములైన రత్న వైఢూర్యాది మణులను, సువర్ణ శయ్య రథ గజతురగ పదాదులను, వేల కొలది దానదాసి జనాలను ఆరణముగా సమర్పించాడు. ఆ పరిణయ మహోత్సవంలో ధౌమ్యుడు పౌరోహిత్యం వహించి వివాహ విధులన్నింటినీ శుభప్రదంగా నిర్వహించాడు. కొన్ని దినాల పాటు నిత్య వైభవంగా జరిగిన ఆ కళ్యాణ మహోత్సవాలలో పాల్గొని దేశదేశాల నుండి వచ్చిన అతిథులందరూ సంతోషంతో పాండవులను, ద్రుపదుణ్ణి ప్రస్తుతిస్తూ తమ తమ నెలవులకు వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుడు మాత్రము అత్తకు, బావలకు, చెల్లెలికి మనప్రియం కలిగిస్తూ పరివార సమన్వితుడై అక్కడే ఉండిపోయాడు. ఆ విధంగా వివాహితులై పంచపాండవులు మామగారి ఇంట్లో ఏ కొరతలు లేకుండా సుఖంగా కాలం గడపసాగారు. మత్స్యయంత్రాన్ని భేదించిన బ్రాహ్మణుడు అర్జునుడని, తన కీళ్ళు సడలజేసిన వీరుడు భీముడని, ప్రస్తుతం ఆ ఐదుగురు అన్నదమ్ములు సజీవులై పెళ్లి కొడుకులై అరివీర భయంకరుడైన మామ ఇంట్లో తల్లితో పాటు సుఖంగా ఉన్నారని తెలియగానే దుర్యోధనుడు ఒక్కసారిగా పిడుగుపడినట్లు చలించిపోయాడు. అయితే లక్క ఇంటి నుంచి ఎలా తప్పించుకుపోయారో అతనికి అర్థం కాలేదు. భీష్మ విదురులే ఏదో ఉపాయం పన్ని వారిని తప్పించి ఉంటారని నిర్ణయించుకున్నాడు.
వెంటనే కర్ణశకుని దుశ్శాసనులతో ఏకాంతంగా కూర్చొని పాండవులను మళ్ళీ మట్టుబెట్టే ఉపాయాలను అన్వేషించసాగాడు. ఆ దుష్ట చతుష్టయం చేస్తున్న దురాలోచనలను ఊకొడుతున్న ధృతరాష్ట్రుణ్ణి చూసి మండిపడి ఒకనాడు భీష్ముడు ద్రోణ విదుర కృప అశ్వత్థామాది నీతి కోవిదులు వింటూ ఉండగా ఇలా హితం బోధించాడు. ధృతరాష్ట్ర, నిరంతరం మాయోపాయాది దుర్మంత్ర పరవశుడై కురుకులానికే సర్వ వినాశనాన్ని తెచ్చిపెట్టే నీ పెద్ద కొడుకు దురాలోచనకు దాసుడవైతే ఇహపరాలను రెండింటినీ కోల్పోతావు సుమా. పాండవులు ధర్మాత్ములు, దైవబల సంపన్నులు, విశేషించి వీరాది వీరుడైన ద్రుపద మహారాజుకు అల్లుండ్లు. అంతేకాక శ్రీకృష్ణ బలరామాది యాదవ వీరులకు ప్రేమపాత్రులైన బంధువులు. వారికి అపకారం తలపెట్టాలని ప్రయత్నించడం అగ్నితప్తమైన కొరివితో తలగోక్కోవడమే. అదీగాక పాండురాజు అకలంకమైన ప్రేమతో నిన్ను సేవించాడు. సర్వసర్వం స్వాహా చక్రాన్ని తన బాహుబలంతో విస్తృతం చేసి అంధుడవైన జ్యేష్ఠుడవన్న ధర్మానికి కట్టుబడి రాజ్యం మీద ధ్యాస లేకుండా నీ మీది భక్తితోనే నిలిచాడు. అటువంటి ఉత్తముని కడుపున పుట్టిన ఉత్తమోత్తములను నిష్కారణంగా హింసిస్తే ఆ హింస మృత్యు మందిరమై నిన్ను, నీ పుత్రులను, మిత్రులను, అనుచరులను నిలువునా మృంగివేస్తుంది. జాగ్రత్త! నువ్వు న్యాయం పాటించి పాండవులను సగౌరవంగా రప్పించి వారి అర్ధరాజ్యం వారికి పంచి ఇచ్చావా సరే సరి, లేదా ఒక్కొక్కడు ఒక్కొక్క విలయరుద్రుడై విజృంభించి తమ రాజ్యాన్ని తాము సంపాదించుకుంటారు. ఇది మాత్రం నిజం. నిన్ను హీనంగా చూస్తూ, నీ మాటను పెడచెవిని పెడుతూ క్షణక్షణం నిన్ను పాపకూపంలో పడద్రోసే నీచాత్ములైన నీ నూరుగురు కొడుకుల కంటే, నిన్ను కన్న తండ్రి కంటే ఎక్కువగా గౌరవిస్తూ, నీ ఆజ్ఞను భగవదాజ్ఞగా శిరస్సున ధరిస్తూ అనుక్షణం నీకు ఉత్తమ గతులను కల్పించడానికి ప్రయత్నించే నీతి మంతులైన నీ తమ్ముని ఐదుగురు కొడుకులు ఎంత ప్రేమగా ఆదరింపదగిన వారో ఒకసారి జ్ఞాననేత్రం తెరిచి చూడు. తండ్రి ప్రేమకు నోచుకోలేని పసికందులు నీ పాల పడినప్పటి నుండి నువ్వు వారిని ఏ విధంగా ప్రేమించావో కొన్ని క్షణాలు తీరికగా ఆలోచించు. అంతకంతకు ఆవేదాగ్నులతో మండుతున్న ఈ పితాత్ముని హృదయం పరిస్థితి మరింత విషమిస్తే ధర్మావతారులైన తన చిన్నారి మనుమల యోగక్షేమాన్ని కోసం ఏం చేయడానికైనా వెనుదీయదు. శృతి మించి రాగాన పడి అందరి ప్రాణాల మీదికి రాకమునుపే నీ కొడుకుల దుడుకుతనాన్ని అరికట్టి నీ తమ్ముని కొడుకులకు న్యాయం కలిగించు.
న్యాయానికి ధర్మానికి వజ్ర కవచాలను తొడుగుతూ భీష్ముడు పలికిన పలుకులు ధృతరాష్ట్రుని చెవుల్లో హోరెత్తాయి. ఆ మహనీయ మూర్తిలో అంతటి క్రోధం ధృతరాష్ట్రుడు ఎన్నడూ అనుభవించలేదు. తండ్రి, శాంతించు. నీ కోపాగ్ని ముందు సర్వలోకాలు భస్మీపటలమైపోతాయి. నీ ఆజ్ఞ ప్రకారం చిరంజీవులైన పాండుకుమారులను రప్పించి వారి తండ్రి పాలైన అర్ధరాజ్యం వారికి ఇస్తాను అన్నాడు ధృతరాష్ట్రుడు భీతచిత్తంతో. ధృతరాష్ట్ర, వారికి రాజ్యం మాత్రమే కాదు, నీ పితృహృదయంలో కూడా స్థానం ఇవ్వాలి. ఈ జీవితానికంతా నిన్ను కోరేది నేను ఇది ఒక్కటే. నువ్వు నిర్మలమైన మనసుతో పాండవులను ప్రేమించిన నాడే నీ కుమారులు, నీ రాజ్యం, నీ ప్రజలు చల్లగా ఉండగలుగుతారు. ఈ సత్యం ఎన్నటికీ విస్మరించవద్దు అని భీష్ముడు విషన్న హృదయంతో అతని దగ్గర నుండి వెళ్ళిపోయాడు. పాండవులకు అమూల్యమైన వస్త్రాభరణాలను కానుకలుగా తీసుకొని విదురుడు ద్రుపదపురానికి చేరుకున్నాడు. తమకు అత్యంత ప్రేమపాత్రుడైన పినతండ్రిని చూసి పాండవులు భక్తితో పూజించారు. విదురుడు వారిని కన్నుల పండువగా చూస్తూ కౌగిలించుకొని కొన్ని క్షణాల పాటు తనను తానే మర్చిపోయాడు. ద్రుపదుణ్ణి, కృష్ణుణ్ణి తగినట్లు పూజించి విదురుడు అంతఃపురానికి వెళ్ళి వదినకు నమస్కరించాడు. కుంతి విదురుణ్ణి చూసి ఎంతో సంతోషించింది. తన పుత్రులకు ప్రాణభిక్ష పెట్టిన భగవంతుడని ప్రస్తుతించింది. తనకు వినయంగా నమస్కరించిన ద్రౌపదికి అనేక మణిమయ భరణాలను బహుకరిస్తూ, అమ్మ, ధర్మాత్ములైన నా అన్న కుమారులకు అర్ధాంగ లక్ష్మివై మా వంశాన్ని వెలిగించావు. భరతకుల ప్రదీపకులైన సుపుత్రులను పొందు తల్లి అని దీవించాడు విదురుడు. విదురుని వెంట పాండవులను హస్తినాపురానికి పంపించమని ద్రుపదునికి చెప్పి కృష్ణుడు అత్తకు నమస్కరించి విదురునితో వీడుకోలు తీసుకొని చెల్లెల్ని దీవించి బావలను కౌగిలించుకొని ఆనంద బాష్పాలు విడిచి సపరివారంగా ద్వారకాపురికి కదిలిపోయాడు. ఆ తర్వాత విదురుడు ద్రుపద భూపతికి ధైర్యం చెప్పి కుంతిని పాండవులను వెంటబెట్టుకొని హస్తినాపురానికి బయలుదేరాడు. అశేషమైన సేనా వాహినిని తరలించుకొని తన ముద్దుల చెల్లెలిని బంగారు రథం మీద కూర్చోబెట్టుకొని వేలాది దాసదాసీ జనాలను వెంట తీసుకొని తండ్రి ఆజ్ఞ ప్రకారం ద్రుపద రాకుమారుడు మహావైభవంతో తన బావలను అనుసరించాడు. పురనదీ ప్రక్కన గల అరణ్యాలను అధిగమించి ఒకనాటి ప్రాతకాలానికి ఆ మహాసైన్యం పాండవులతో కూడా హస్తినాపుర బహిప్రదేశంలో విడిసింది. విదురుడు తన భటుణ్ణి పంపించి పాండవుల ఆగమన వార్తను తెలియజేయగానే భీష్మ ద్రోణాదులు మంగళతూర్య రవాలతో ఎదురు వచ్చారు. తనకు ఎంత సంకటంగా ఉండినా దుర్యోధనుడు కూడా విధిలేక పాండవులకు స్వాగతం చెప్పడానికి కర్ణ దుశాసనాదులతో కలిసి వచ్చాడు.
ఒకరికొకరు నమస్కరించుకుంటూ, ఆశీర్వదించుకుంటూ, కౌగిలించుకుంటూ అందరూ ఆనంద బాష్పాలతో మైమర్చిపోయారు. అనంతరం భీష్ముడు మహావైభవంతో పాండవులను మరియు ద్రుపద రాకుమారుడు మొదలైన వారిని వెంట తీసుకొని సంతోషంతో హస్తినాపురవతిని ప్రవేశించాడు. రాజవీధిలో ప్రయాణిస్తున్న రమణీయమూర్తులైన పాండుపుత్రుల మీద, వారి అర్ధాంగి ద్రౌపది మీద పౌరకాంతలు మేడల మీది నుండి నిర్విరామంగా పూలవర్షం కురిపించసాగారు. రాజమందిరం దగ్గర రథాలు ఆగగానే గాంధారి కోడళ్లతో కూడా ఎదురు వచ్చి సాదరంగా కుంతిని, ద్రౌపదిని వెంట తీసుకొని అంతఃపురానికి వెళ్ళింది. ధృతరాష్ట్రుడు రెండు చేతులు సాచి పాండవులను ఐదుగురిని కౌగిలించుకొని మురిసిపోయాడు. ఆ విధంగా చిరకాలానికి మళ్ళీ కౌరవ పాండవులు కలిసిమెలిసి ఒక భవనంలో ఉండడం జరిగింది. భీష్మ విదురుల పిలుపును అందుకొని తన మేనత్త కొడుకులైన పాండవులకు న్యాయం కలిగించడానికి శ్రీకృష్ణుడు సాత్యకి సమేతుడై హస్తినాపురానికి వచ్చాడు. పాండుపుత్రులు బావను చూసి పెన్నిదిగన్న పేదల్లా ఉప్పొంగిపోయారు. భీష్మాదులైన పెద్దలు ధృతరాష్ట్రుడు కృష్ణుణ్ణి ఎంతో గౌరవించారు. అనంతరం ధృతరాష్ట్రుడు మంత్రులతో చర్చించి భీష్ముని ఆజ్ఞ ప్రకారం పాండవులకు అర్ధరాజ్యం పంచి ఇచ్చాడు. ఖాండవ ప్రస్థం రాజధానిగా చేసుకొని తమ రాజ్యాన్ని పాలించుకోవడానికి పాండవులు తల్లితో భార్యతో హస్తినాపురం నుండి బయలుదేరారు. శ్రీకృష్ణ సాత్యకులు వారిని అనుసరించారు. భీష్మ ద్రోణాదులు ధృతరాష్ట్ర విదురులకు భక్తిగా ప్రణామం చేసి వారి ఆశీర్వాదాలు తీసుకొని హస్తినాపుర ప్రజలు దుఃఖిస్తూ ఉండగా ధర్మరాజు సపరివారుడై హస్తినాపురం విడిచిపెట్టి వెళ్ళిపోయాడు.